దేవుని పరిశుద్ధ నామములో మీకందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృపచేత మీ యోగక్షేమాల నిమిత్తమై అనునిత్యము ప్రార్థన చేస్తూ ముందుకు సాగుతూ ఉంటున్నాం. ఇంకా మరి మీ ప్రార్థన అవసరతలు మాతో పంచుకొని అందులో నుండి విడుదల పొందాలని ప్రేమతో మనవి చేయుచుంటున్నాం. మంచిది, మరి నేటి దినవాక్యమును చదువుకుందాం. నెట్ ప్రాబ్లమ్స్, మరి సిగ్నల్ సరిగా లేని సందర్భంగా మరి ఉదయమే పెట్టలేక కొంత లేటుగా వాక్యాన్ని అందిస్తున్నాం. దయతో మరి ఈ నెట్ ప్రాబ్లం లేకుండా మీ సొంత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమతో మనయేస్తున్నాం. నేటి దినవాక్యమును చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23వ వచనాన్ని మనం చదువుకుందాం. 23, 24. నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకు మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టు కొరకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకునుడని మరి ప్రియ ప్రభు పలికిన మాట అక్కడ మనం చూస్తుంటున్నాం. కనుక ప్రభును మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దినము ప్రభు దినము, ఆయన ఆత్మ సత్యములతో ఆరాధించే దినం, పూజించు దినం, గణపరచు దినం. ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. మనలను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. మన దీన దశలో, మనం ఉన్నప్పుడు ప్రియా ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. కీర్తన 136:23లో మనం చూస్తున్నాం. మనము దీన దశలో ఉండగా ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మన దశ దీన దశ. మొదటి కొరింథీయులు 1వ అధ్యాయము అదిగో మరి 26వ వచనంలో మనం చూస్తాం. 26 నుంచి 29 వచనం వరకు మనం చూస్తాం. జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారిని కాకుండా మరి దేవాది దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్న విధానాన్ని మనం చూస్తున్నాం.
సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడి మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశవారని అనేకులను పిలువబడలేదు. కానీ ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కనుక మన దిశ, మన దశ ఎన్నిక లేనిది, ఏమిటికి పనికిరానిది, నీచాతి నీచమైన మన బ్రతుకు, ఆ బ్రతుకును బట్టి, ఆ జీవితాన్ని బట్టి నిత్య నాశనానికి, నరకానికి వెళ్ళవలసినటువంటి మనలను ప్రియప్రభు ప్రేమించి గత 2024 సంవత్సరాల క్రితం ధనవంతుడు, శ్రీమంతుడు, సర్వ అధికారం కలిగిన ఆ ప్రియ ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకుని నిత్య నాశనానికి మనం వెళ్లకుండా అదిగో మనకు బదులుగా ప్రియ ప్రభు ఆ కలవరి గిరిలో అడుపడుపు కొయ్యపైన తన అమూల్యమైన రక్తధారలను చిందించాడు. మన కొరకు ఆయన గాయపరచబడ్డాడు. మన కొరకు మేతల పాలైనాడు. మన కొరకు పిడుగుద్దుల పాలైనాడు. మన కొరకు, మన కొరకు మనకు రావలసిన శిక్ష తానే భరించాడు. రోమాపత్రిక 5:8 మనం చూస్తున్నాం, మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు ప్రభు మన కొరకు చనిపోయాడు. ఎంత గొప్ప ప్రియ ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన మన దశను జ్ఞాపకం చేసుకున్నాడు. మనల్ని జ్ఞాపకం చేసుకొని మన కొరకు ఆయన బలియాగమైనాడు. మన కొరకు శిక్షను అనుభవించాడు. అయితే ఆ ప్రియ ప్రభు పలుకుతున్నమాట, నన్ను జ్ఞాపకం చేసుకోండి. మనలను జ్ఞాపకం చేసుకున్న ఆ ప్రభును మనం కూడా ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దినం ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. మన కొరకు శ్రమ పొందిన ఆ ప్రభును, మన శిక్షను తప్పించిన ఆ ప్రభును, మన కొరకు చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున లేఖనముల ప్రకారం ఆయన మన కొరకు చనిపోయి లేఖనముల ప్రకారంగా ఆయన తిరిగి లేపబడ్డాడు. మొదటి కొరింథీయులు 15వ అధ్యాయం 3-4 వచన ప్రకారంగా ఆయన లేపబడ్డాడు. లేపబడి ఇప్పుడు సైతము ఆయన ప్రేమ చూడండి, మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. రోమా 8:26 ప్రకారంగా ఉచ్చరింప సఖ్యంగాని మూలుగులతో ఆత్మస్వరూపైన దేవుడు మన కొరకు విజ్ఞాపన చేస్తుంటున్నాడు.
తండ్రిగా మనం ఆయనను ప్రేమించకపోయినా తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైన కొరకు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. మొదటి యోహాను పత్రిక 4:10 మనం చూస్తున్నాం. తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించాడు, తానే కుమారత్వాన్ని ధరించుకొని ఈ లోకమునకు వచ్చాడు. 2024 సంవత్సరాల క్రితం నీ కొరకు నా కొరకు యజ్ఞ పశువుగా బలి పశువుగా కల్వరిగిరిలో ఆయన రక్తాన్ని దారబోశాడు. తన ప్రాణాన్ని పెట్టాడు నీ కొరకు. చనిపోయినాడు, సమాధి చేయబడ్డాడు, సమాధిలోన లేడు, తిరిగి లేపబడ్డాడు. అదిగో ఆత్మస్వరూపైన దేవుడు విజ్ఞాపన చేస్తుంటున్నాడు నీ యోగక్షేమాల కొరకు, నీ రక్షణ కొరకు, నీ భవిష్యత్తు కొరకు. అలాగైతే ఇంత గొప్ప ప్రియాప్రభును మరచి ఎలా ఉంటావు? ప్రభు సన్నిధికి రావాలి, ప్రభును స్తుతించాలి, ప్రభును ఘనపరచాలి, ప్రభును ఆరాధించాలి. ఆయన జ్ఞాపకం చేసుకుంట ద్వారా ఆయనకు మహిమ కలుగుతుంది. ఆయన జ్ఞాపకం చేసుకుంట ద్వారా మనకు దీవెన ఉంది, ఆశీర్వాదం ఉంది. నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంట ద్వారా మనకు ఆశీర్వాదకరమని సామెతలు 10వ అధ్యాయము 7లో మనం చూస్తున్నాం. కాబట్టి ఆ యొక్క నీతిమంతుడైన క్రీస్తు ప్రభును మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎవరెవరినో ఎవరెవరినో ఏదేదో మనము ఏదైనా జ్ఞాపకం చేసుకుంటాం. ఎన్నో ప్రోగ్రాంలను జ్ఞాపకం చేసుకుంటాం, ఏవేవో పనులను జ్ఞాపకం చేసుకుంటాం. అక్కడ సమయమంతా వ్యర్థం చేసుకుంటాం. అలా కాకుండా ప్రియా ప్రభును జ్ఞాపకం చేసుకొని, ఆయన త్యాగమును జ్ఞాపకం చేసుకొని, ఆయన గొప్ప కార్యమును జ్ఞాపకం చేసుకొని ఆ ప్రభు సన్నిధికి వచ్చి ఆయనను ఆరాధిస్తూ పూజిస్తుంటే ఓ ప్రభుకు మహిమ కలుగుతుంది, మనకు దీవెన ఆశీర్వాదం కలుగుతుంది. కాబట్టి ఈ దినం ప్రభును జ్ఞాపకం చేసుకుందాం, ప్రభు సన్నిధిలో గడుపుదాం. ఆయన సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని కీర్తన 84:10లో మనం చూస్తున్నాం. కనుక ఒక్క దినం పోగొట్టుకుంటే ఆత్మీయంగా 1000 దినాలు మనం వెనక్కి వెళ్ళిపోయినట్లు. కనుక ఆత్మీయంగా దిగజారకుండా ఆత్మీయంగా ఇంకా బలపడుతూ ముందుకు సాగుతూ ఆ ప్రభును ఘనపరుద్దాం, ఆ ప్రభును పూజిద్దాం, ఆయన హెచ్చిద్దాం, ఆయన ఇచ్చే మెండైన దీవెనలు ఆశీర్వాదాలను పొందుకుందాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. ఈ దినము ఆత్మ సత్యములతో మిమ్మను ఆరాధించు, పూజించు, ఘనపరిచే దినం ప్రభువా.
మా జన్మ కర్మ పాపముల నిమిత్తమే తండ్రి, అయ్యా మాకు బదులుగా మీరు కల్వరిగిరిలో మీ అమూల్యమైన రక్తధారను చిందించి మా కొరకు చనిపోయి సమాధి చేయబడి మూడవ దినన మృత్యుంజయులుగా తిరిగి లేపబడి తండ్రి కుడి పార్శ్వమందు కూర్చుండి ఉచ్చరింప సక్షంగానే మూలుగులతో ఆత్మస్వరూపిన దేవుడా మా నిమిత్తమే విజ్ఞాపన చేస్తున్నందులకై స్తోత్రాలు. ఇంతగా మా పట్ల ఉన్న మీ ప్రేమ కొరకు, మీ ఘనమైన త్యాగమైన పని కొరకు అయ్యా ఏమిచ్చినా మేము సరిపోలేము. ఏమిచ్చినా తీరకల ఉండవలసిందే కదా. విరిగి నలిగిన మనసును మీరు కోరుతున్నారు. అట్టి మనసుతో మిమ్మల్ని ఆరాధిస్తూ పూజించే భాగ్యమును నీ బిడ్డలకు దయచేయండి. ఎవరెవరినో ఏదేదో జ్ఞాపకం చేసుకోకుండా ఏదైనా మీ సన్నిధిని జ్ఞాపకం చేసుకోవటానికి, మీ త్యాగమును జ్ఞాపకం చేసుకుని మీరిచ్చే దీవెనలు ఆశీర్వాదాలు నీ బిడ్డలు పొందుకోవటానికి కృపజేయించి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. ఇది నా ప్రభువా, ఈ వాక్యమైన నీ బిడ్డలు ఎవరైనా ఇంకా మరి అనారోగ్య పరిస్థితులు ఉన్నారా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మంచి ఆరోగ్యాలతో నింపండి, మీ నామానికి మహిమ తెచ్చుకోండి. శాంతి సమాధానం లేక నెమ్మది లేక ఉన్నారా? శాంతిని అనుగ్రహించండి, నెమ్మదిని అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించి మహిమ పొందమని పుణ్యరక్షకుడు యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థనేసి బతిమాలి వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless.